హాయ్ అండి, అందరికీ నమస్తే. Aharashala కి స్వాగతం. ఇవాళ మీల్ మేకర్తో కైమా ఎలా చేయాలో చూద్దాం. పూరి, చపాతీ, బిర్యానీలోకి ఈ కూర చాలా బాగుంటుందండి. ఒక బౌల్లోకి ఒక కప్పు మీల్ మేకర్ తీసుకుందాం. దాంట్లోనే ఒక కప్పు వేడి నీళ్ళు పోసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. పావు గంట తర్వాత చూడండి, మీల్ మేకర్ ఎంత బాగా ఉబ్బినాయో. ఇప్పుడు వీటిని చన్నీళ్ళతో ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోండి. మీల్ మేకర్ని గట్టిగా పిండుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పొడి పొడిగా రావాలి. ఇప్పుడు పొయ్యి మీద బాండ్లీ పెట్టి వేడయ్యాక ఒక రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేడయ్యాక ఇందులో మనం బిర్యానీలోకి వేసే మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. ఇప్పుడు వీటిల్ని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఒక నిమిషం వేయించుకున్నాక మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే రెండు సన్నగా తరిగిన పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు ఉల్లిపాయని ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేగాక ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పచ్చివాసన పోయేదాకా అంటే ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ వేగాక ఇప్పుడు రెండు సన్నగా తరిగిన టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు టమాటా మగ్గటానికి ఒక అర టీ స్పూన్ ఉప్పు వేసుకుని ఇలా ఒకసారి కలుపుకుని టమాటాలు మగ్గేదాకా మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే టమాటాలు చూడండి బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఒక నిమిషం పాటు వేయించుకున్నాక దీంట్లోకి అర టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఇంకా మీ రుచికి సరిపడా కారం వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా కలిసాక మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న మీల్ మేకర్ని వేసుకోవాలి. మీల్ మేకర్ వేసినాక ఒక రెండు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. మనం soya keema చేయడానికి ఇందాక మీల్ మేకర్ గ్రైండ్ చేసుకున్నాం కదా, అలా కాకుండా మనకి మార్కెట్లో soya గ్రాన్యూల్స్ అనేవి దొరుకుతాయండి. మీల్ మేకర్ని మిక్సీ వేసే పని లేకుండా వాటితో ఇదే ప్రాసెస్ యూజ్ చేసి మనం కూర తయారు చేసుకోవచ్చు. రెండు నిమిషాల పాటు మీల్ మేకర్ని వేయించుకున్నాక ఇప్పుడు ఒకటిన్నర కప్పు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టి ఐదు నుంచి ఎనిమిది నిమిషాల పాటు కూరని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు అయ్యాక ఒకసారి మూత తీసి చూడండి, కూర దగ్గర పడుతుందండి. అలాగే ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఇప్పుడు ఒక టీ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక టేబుల్ స్పూన్ కసూరి మేతి ఇలా చేతితో నలిపి వేసుకోవాలి. అలాగే టేస్ట్ చూసి ఉప్పు కారం సరిపోకపోతే ఇప్పుడే వేసుకోండి. ఒకసారి కలుపుకుని మసాలా అంతా కూరకి పట్టేలా మూత పెట్టి నాలుగు నిమిషాల పాటు ఆయిల్ పైకి తేలేంత వరకు సిమ్లోనే పెట్టి కూరని ఉడికించుకోవాలి.
చివరిగా కొద్దిగా కొత్తిమీర జల్లి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ మీల్ మేకర్లో చికెన్, మటన్ కంటే ఎక్కువ మాంసకృత్తులు ఉంటాయి. సో నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. ఎంతో రుచికరమైన సోయా veg keema రెడీ అయిపోయిందండి. ఇది చపాతీ, పూరి, బిర్యానీ అండ్ రోటీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.